యోగా యోగుల భూమి ఇది. యోగమనగ కలయిక, జీవ బ్రహ్మ ఐక్యము. విశ్వగురువై యోగ మార్గమును సూచించే గురు పరంపర ఈ దివ్య భూమి యందు. కేవల ఆసనము యోగ మార్గమగును గాని పూర్ణయోగమగునా? ఆసనమును అష్టాంగ యోగ నియమ కోణంలో ఆచరించిన యోగ మార్గమగును గాని పూర్ణయోగమగునా? అష్టాంగ యోగ నియమమును సాధనా చతుష్టయ కోణంలో ఆచరించిన యోగ మార్గమగును కాని పూర్ణయోగమగునా? సాధనా చతుష్టయమును ఆత్మజ్ఞాన అనుభవ సిద్ధి కోణంలో ఆచరించిన అది యోగ మార్గము కాదు, పూర్ణయోగమగును కదా. యోగము యొక్క పరమగమ్యం ఎరిగిన యోగమని ఒకనాటి ఆడంబరమేలా, యోగమయ జీవితమే అగువలయు కదా. పాప పంకిలమైన జీవభావ అహంకారముతో కోకొల్లలుగా ఉన్న వాసనలతో ఉన్న జీవుణ్ణి బ్రహ్మముతో ఐక్యం వనర్చవలెనను మహాత్ముల యొక్క సంకల్పమే యోగ మార్గ సూచన. దీనికి మరొక పేరే సాధన. యోగంబు చేయపోయి సాధనలో ముందుకు పో అను మంత్రమును పట్టిపోయిన ఎడల యోగంబు సాధన కనుమరుగై నేను నేనైతిని. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.